అత్తమ్మ రాలేదు. అప్పునే స్పెషల్గా చేసిందండి ఈరోజు అయితే. ఎగ్ రైస్ చేద్దాం అనుకుంది, కానీ ఇప్పుడు సోమవారం అవ్వ వాళ్ళు తినేల్దంట, అందుకే వెజ్ ఫ్రైడ్ రైస్ అయిందండి. చాలా బాగుంది. నువ్వు చేసిండే వెజ్ రైస్ వేయప్పు, చాలా బాగుందండి. మేమైతే టేస్ట్ కూడా చూసాము, సూపర్గా ఉంది వెజ్ రైస్ అయితే. ఏమను కామాక్షమ్మ ఇప్పుడు కొంచెము బొట్లు అంతా జాస్తి పెట్టుకొని దైవ భక్తురాలు జాస్తి అయింది. చూడండి, ఈ కడే తోర్సమా. చూసారు కదండి, ముక్కు పుల్ల ఎంత బాగుంది చూడండి అవకి ఇప్పుడైతే.
సాయంకాలం దగ్గరుండి కడిగిపించింది విను ముఖంని.
అవునా? సరేలేను, ఓ 2 రోజులు నువ్వు చెప్పిస్తే. <laughs> తినండి మా లక్ష్మమ్మ, తినండి. వెజ్ రైస్ చాలా బాగా చేసిందండి అప్పు. చూడండి, తినేసి ఎట్లుంది అని చెప్పాలమ్మా, అప్పుకి చెప్పాలా, పాపం మీకోసం చేయండి. అది ఎగ్ రైస్ చేద్దాం అనుకుంటే మీరు వద్దంటారే.
కరెంట్ వచ్చింది, కరెంట్ వచ్చింది.
బాగుందమ్మా, చాలా బాగుంది కదమ్మా, చాలా బాగుందండి. మేము కూడా కొంచెం కొంచెం టేస్ట్ చేసాము ఇంట్లో. ఇంకోటి ఏంటంటే ఇంతసేపు కరెంట్ లేదండి. ఎన్ని గంటలకు పోయిందన్న కరెంటు? 5 గంటలకు పోయింది. జస్ట్ ఇప్పుడు వచ్చిందండి కరెంటు. 8:10 అవుతుంది టైం అయితే, ఇప్పుడు వచ్చింది కరెంటు. ఫ్రైడ్ రైస్ అయితే సూపర్ అప్పు, చాలా బాగుంది.
బాగా చేసింది.
ఎగ్ రైస్ కూడా చేస్తారులేమా. మండే నైట్ భోజనం అండి. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు. అవ్వ వాళ్ళు భోజనం చేసిన తర్వాత మేము కూడా తింటామండి. అత్తమ్మకైతే కాస్త టైర్డ్గా ఉంది, అందువల్ల రాలేదు. కామాక్షమ్మ ఎంత కలర్ వచ్చేసారు మన ఫస్ట్ వీడియోలో చూడండి, ఎట్లున్నారు అనేసి. ఇప్పుడు చూడండి నిజంగా ఎంత బాగుండారు అనేసి. ముక్కు పిల్లలు పెట్టుకొని కామాక్షమ్మకు ముఖంలో కళ వచ్చేసింది. 3000 అంట. నాకు కాదు, అప్పుకి. తినండి తినండి.
పాప సూపర్.
అప్పు వాళ్ళు ఊరికి పోతుందంట. ఫ్రైడ్ రైస్
ಯಾವ್ದು ಅವರು ಈ ಊರೇ ಅಲ್ವಾ?
మేము తింటాం, తినమా, ఉడుగ్గా తినాల. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు. ఇది ఇవాళ రాత్రి భోజనము.